Welcome to J7TV News. GHMC Commissioner RV Karnan, DGP Doctor Jitendra, Mayor Gadwal Vijayalakshmi, CP CV Anand, Collector హరిచందన్తో కలిసి పరిశీలించిన ఏరియల్ సర్వే ముగిసింది అన్నారు. హైదరాబాద్లో ఇప్పటివరకు సుమారు 2 లక్షల విగ్రహాలు నిమజ్జనమయ్యాయి అన్నారు. ట్యాంక్ బండ్, హుస్సేన్ సాగర్ ప్రాంతాలన్నీ భక్తుల కోలాహలతో నిండు ఉన్నాయన్నారు. అనుకున్న సమయానికే హైదరాబాద్ బడా గణేష్ నిమజ్జనం విజయవంతంగా ముగిసిందన్నారు. అనంతరం అకస్మాత్తుగా సీఎం రేవంత్ రెడ్డి నిమజ్జన వేడుకల్లో పాల్గొనడం ఆనందదాయకమన్నారు. రాత్రి 12 గంటలలోపు మొత్తం నిమజ్జన కార్యక్రమాలు ముగిసే అవకాశం ఉందన్నారు. గణేష్ నిమజ్జన వేడుకల్లో సహకరించిన తెలంగాణ పోలీస్ యంత్రాంగానికి, ప్రజలకి ధన్యవాదాలు తెలిపారు.
జరిగేటువంటి గణేష ఉత్సవాల్లో చివరి రోజైనటువంటి నిమజ్జనం ప్రశాంతంగా జరుగుతున్నటువంటి అంశాన్ని ఏరియల్ సర్వే ద్వారా డీజీపీ గారు, సిటీ పోలీస్ కమిషనర్ గారు, మేయర్ గారు, కలెక్టర్ గారు, అదేవిధంగా జిహెచ్ఎంసీ కమిషనర్ గారితో కలిసి మరి ఏరియల్ సర్వే చేయడం జరిగింది. అన్ని వినాయకులు ప్రశాంతంగా ఉత్సవ కమిటీల ఆధ్వర్యం లోపల ట్యాంక్ బండ్కు చేరుతా ఉన్నాయి. ఇప్పుడే పురానా ఫూల్, చార్మినార్ ప్రాంతానికి సంబంధించినటువంటి ఆ ప్రాంతం నుంచి వచ్చేటువంటి గణేష విగ్రహాలు కానీ ఇతరత్ర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి విగ్రహాలు అన్నీ కూడా ట్యాంక్ బండ్ చేరుతూ ఉన్నాయి. ప్రధానమైనటువంటి ఘట్టం మరి ఖైరతాబాద్ మధ్యాహ్నం నిమజ్జనం కావడం జరిగింది. దాని తదుపరి సాయంత్రం గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఆకస్మికంగా ఏర్పాట్లను కానీ ఇతరత్ర ఉత్సవాల్లో పాల్గొనడానికి వారు ట్యాంక్ బండ్కు రావడం జరిగింది. ప్రజలు అందరి సహకారంతో ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్స్ ఆఫీసర్స్ సమన్వయంతో గణేష ఉత్సవ వేడుక ఘనంగా దేశంలోనే మరొకసారి రంగరంగ వైభవంగా అందరికీ కూడా హైదరాబాద్ యొక్క గంగా జమున తహజీబును చూపెట్టే విధంగా ఈ ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా హైదరాబాద్ యంత్రాంగము, తెలంగాణ యంత్రాంగం అందరి పక్షాన, ప్రభుత్వం పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
సార్, మొత్తము ఎన్ని అంటే 24 అవర్సా, 48 అవర్స్ పూర్తి స్థాయిలో నిమజ్జనం పూర్తయ్యే వరకు ఎంత టైం పట్టే అవకాశం ఉంది మీ అంచనా?
ఈరోజు బిఫోర్ 12 లోపల అన్నీ అవుతాయి అనేటువంటి విధంగా మరి పుషింగ్ కమిటీస్ కానీ ఇతరత్ర పోలీసులు, అక్కడ రెవెన్యూ, అదేవిధంగా మున్సిపల్ అందరూ కూడా సమన్వయంగా డిపార్ట్మెంట్స్ అందరూ కూడా కలిసి, ముఖ్యంగా పోలీసులు దాదాపు 30,000 మంది అన్ని పరిధుల లోపల పోలీసులు పనిచేస్తూ దీన్ని ప్రశాంతంగా నిమజ్జనం జరిపే ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఇప్పటికే దాదాపు 2 లక్షల పైన నిమజ్జనం మొదటి తేదీ నుంచి ఇప్పటి వరకు విగ్రహాలు ఏర్పాటు చేసుకునే వాళ్ళ నిమజ్జనాలు జరిగినాయి. అన్నీ కూడా ఇవాళ గతంలో ఒక్కొక్కసారి 2-3 రోజులు పట్టేది ఉండే, 72 గంటలు 48 గంటలు మనం కంటిన్యూ ప్రాసెస్ చూసేవాళ్ళం. బట్ కట్ ఆఫ్ డేట్ ఇవాళ బై 12 అయిపోయి రేపు పొద్దున మళ్ళా జనజీవన స్రవంతి యథావిధిగా నడవాలని, రేపు సండే పర్వాలేదు ఈసారి, కానీ లేకపోతే యథావిధిగా పోయిన సంవత్సరం వెరీ నెక్స్ట్ డే ఆఫీస్ కార్యక్రమాలు కూడా సెక్రటరియట్ లాంటివి మళ్ళీ నడవాలి అనేటువంటి విధంగా నిర్దేశం ఇచ్చి జరిగింది. ఇప్పుడు కూడా అదేమైనటువంటి విషయంగా వెంటనే ఆ యొక్క ట్యాంక్ బండ్లో ఉన్న క్లియరెన్స్ చేయడం కావచ్చు, మళ్ళీ విగ్రహాలు ఏర్పాటు వేసే అంశం కావచ్చు, అన్ని రకాల ఏర్పాటు లోపల డిస్ట్రిక్ట్ అంతా అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా స్టేట్ లెవెల్లో గౌరవ చీఫ్ మినిస్టర్ గారి పర్యవేక్షణలో సజావుగా కొనసాగింది.